ఈరోజు నర్సాపూర్ డంపింగ్ యార్డ్ ఆటో ప్రోగ్రాంలో జేఏసీ ఆధ్వర్యంలో నర్సాపూర్ మెదక్ జిల్లా అధ్యక్షులు మల్లేష్ గౌడన్న గారు, మరి ఇక్కడ జిల్లా నాయకులు, మరియు మండల అధ్యక్షులు, మరియు ఇక్కడ ఉన్న మాడవరి సోదరులు, మరి అందరూ కూడా జేఏసీ ఆధ్వర్యంలో నిరాహార దీక్షలో పాల్గొనడం జరుగుతుంది. మరి నర్సాపూర్ మండల వాసులు కూడా ఇక్కడ మన రిలే దీక్షల్లో పాల్గొనాల్సిందిగా అందరికి కూడా, ప్రతి రైతన్నకు, సోదరులకు అందరికి కూడా ఈ గత ఇరవై మూడు రోజుల దగ్గర నుంచి ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి ఈ డంపింగ్ యార్డ్ అనేది ఎంత ముప్పు, మరి ముఖ్యంగా మనకు ఉన్న పదమూడు గ్రామాల్లో పదమూడు గ్రామాలు.